Vizianagaram జిల్లాలో ఈసారి కూటమి పవనాలు బలంగా వీచాయి. ఎన్డీఏ కూటమి క్లీన్ స్వీప్ చేసింది. ycp ఒక్క సీటు కూడా గెలుచుకోలేక దారుణ పరాజయాన్ని మూటగట్టుకుంది. ఇక ఇదే అంశంపై మా Vizianagaram జిల్లా ప్రతినిధి చందు పూర్తి సమాచారం అందిస్తారు. చెప్పండి చందు, అక్కడ పరిస్థితి ఏంటి అసలు?
Thank you Madhavi. రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో Vizianagaram జిల్లాలో పూర్తిగా కూటమి పార్టీ అభ్యర్థులైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఫ్యాన్ గుర్తును పూర్తిగా చిత్తుగా ఓడించిన పరిస్థితి చూసుకోవచ్చు. ముఖ్యంగా Vizianagaram జిల్లాకు సంబంధించినటువంటి ఎవరైతే సీనియర్ లీడర్స్ ఉన్నారో కిమిడి కళా వెంకటరావు గారు లేదా కోల లలిత్ కుమార్ గారు, వీరి సారథ్యంలో చాలా గట్టిగానే ఏర్పాటు చేసిన పరిస్థితి కనిపించింది. ముఖ్యంగా అక్కడ ఉన్నటువంటి అభ్యర్థులంతా కూడా ఎన్నికల ప్రచారాల్లో కూడా జోరు పెంచి ముందుకు వెళ్ళినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మంత్రి సీనియర్ నాయకుడు బొత్స సత్యనారాయణ కూడా ఓటమి చవి చూడాల్సిన పరిస్థితి వచ్చింది. ముఖ్యంగా 2004కు సంబంధించినటువంటి ఎన్నికల్లో వైఎస్ఆర్ దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి చేపట్టినటువంటి పాదయాత్రకు గాను పెద్ద ఎత్తున కూడా ప్రజలు ఆకర్షితులైనటువంటి పరిస్థితి కనిపించింది. Vizianagaram జిల్లాకు సంబంధించిన వారంతా కూడా రాజశేఖర రెడ్డి చేపట్టినటువంటి కార్యక్రమాలు కానీ ఆయన ప్రవేశపెట్టినటువంటి సంక్షేమ పథకాలకు కానీ పూర్తిగా ఆకర్షితులై పూర్తిగా అప్పట్లోనే కాంగ్రెస్ పార్టీకి అయితే విజయం కట్టబెట్టడం పరిస్థితి కనిపించింది. అనంతరం కూడా 2012 సంబంధించినటువంటి ఎన్నికల్లో కూడా పూర్తిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఉందో ఆధిక్యంలోకి రావడం జరిగింది. మరలా 2014లో జరిగినటువంటి ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అయితే అక్కడ ఉన్నటువంటి 9 నియోజకవర్గాలను కైవసం చేసుకోవడంతో పాటుగా ముందుకు వెళ్ళిన పరిస్థితి కనిపించింది. ఈ నేపథ్యంలో అయితే ప్రస్తుతం మాత్రం 2024 ఎన్నికలు మాత్రం పూర్తిగా తారుమారు చేసే పరిస్థితి కనిపించింది. 2009లో జరిగినటువంటి ఎన్నికలు కానీ లేదా 2019లో జరిగినటువంటి ఎన్నికలు కానీ రెండింటిని కూడా బ్యారేజ్ వేసుకుంటే ముఖ్యంగా రాజశేఖర రెడ్డి చరిష్మా Vizianagaram జిల్లాలో కనిపించేది. అయితే 2019లో జరిగినటువంటి ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డికి పూర్తిగా ప్రజలైతే కట్టుబడి ఉన్న పరిస్థితి కనిపించింది. నేపథ్యంలో అక్కడ ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాలు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కైవసం చేస్తుంది. అయితే 2024 వచ్చేసరికి మాత్రం ఇటు కూటమి పార్టీ అభ్యర్థులకే పూర్తిగా కట్టుబడి ఉన్న పరిస్థితి కనిపించింది. ముఖ్యంగా కిమిడి కళా వెంకటరావుకు సంబంధించినటువంటి అక్కడ ప్రస్తుతం అయితే ఆయనకి కానీ లేదా కోల లలిత కుమార్ కానీ అక్కడ మంత్రి పదవి ఇచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే వారందరూ కూడా చాలా సీనియర్ లీడర్లు, పార్టీతో మొదటి నుంచి కూడా ఉన్నటువంటి పరిస్థితి కనిపించింది. అయితే 2009లో జరిగినటువంటి ఎన్నికల్లో కిమిడి కళా వెంకటరావు ప్రజారాజ్యం పార్టీ తరఫున పోటీ చేసినప్పటికీ మరలా తిరిగి టీడీపీ స్థానానికి తిరిగి టీడీపీ గూటికి చేరిన పరిస్థితి కనిపించింది. అయితే ప్రస్తుతం ఏదైతే 2019లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందో ఆ సమయంలో జరిగినటువంటి కొన్ని కారణాల వలన ఇప్పుడైతే 2024లో పూర్తిగా కూటమి పార్టీ అభ్యర్థులకైతే అక్కడ ప్రజలు అంగీకరించిన పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా 2019లో జరిగినటువంటి ఏదైతే మాన్సా ట్రస్ట్ కానీ, మాన్సా ట్రస్ట్ కి సంబంధించి కానీ, లేదా సింహాచలం ట్రస్ట్ బోర్డుకి సంబంధించిన భూముల వ్యవహారాలు కానీ అప్పట్లో ఉన్నటువంటి అశోక్ గజపతిరాజును తప్పించి ఆనంద్ గజపతిరాజు చెందినటువంటి కుమార్తె సంచేతికి మాన్సాస్ ట్రస్ట్ చైర్మన్ గా నియమించడంతో పూర్తిగా అయితే ప్రజలు వ్యతిరేకించారు. ఈ నేపథ్యంలోనే 2014లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 2024కు సంబంధించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయితే పట్టుకోల్పోయినట్టుగా కనిపించింది. ముఖ్యంగా 2024లో అక్కడ ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల్ని స్వైప్ చేస్తామంటూ కూడా మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ అయితే తీవ్రమైన వ్యాఖ్యలు చేశారు. అయితే ప్రజలు కూడా పూర్తిగా దానికి సహమతి తెలిపినప్పటికీ కూడా ప్రధానంగా ముఖ్యంగా ఇక్కడ వచ్చినటువంటి ఏదైతే మన మధ్యకాలంలో వచ్చిందో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పూర్తిగా ప్రజల్లో బలంగా నాటిపోయిన పరిస్థితి కనిపించింది. ఈ నేపథ్యంలో 2024 ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయితే అక్కడ ఉన్నటువంటి ప్రజలు చిత్తుగా ఓడించిన పరిస్థితి కనిపిస్తుంది. అలాగే అశోక్ గజపతి రాజుకు సంబంధించినటువంటి ఏదైతే ఆ రాజవంశీయులు ఉన్నారో రాజవంశీయులకి అక్కడ ప్రజలు కూడా పట్టం కట్టారు. అయితే 2019 నుంచి జరిగినటువంటి ఎన్నికల్లో పూర్తిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మొగ్గు చూపినటువంటి ప్రజలు మొన్న ఈ మధ్యకాలంలో జరిగినటువంటి సిద్ధం సభలో కూడా పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
Okay Chandu.
ప్రస్తుతం మాత్రం 2024లో Vizianagaram సంబంధించిన నియోజకవర్గ జిల్లా ప్రజలంతా కూడా తెలుగుదేశం పార్టీ వైపు ఉన్నట్లుగా తెలుస్తుంది. మాధవి.